కనిగిరి కొత్త వెంకటేశ్వర్లు యూనియన్ హస్బెండరీ అసిస్టెంట్ కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలం వెంగళయ్యపల్లి గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నారు. అదే డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి పనిచేస్తున్న వాళ్ళ అధికారి అసిస్టెంట్ డైరెక్టర్ గజ్జల శ్రీనివాస్ రెడ్డి అను అధికారి నిత్యం వేధింపులకు గురి చేస్తూ ఒక యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ ని ఆత్మహత్య చేసుకునే అంతవరకు తీసుకుని వెళ్లడం జరిగింది. నిన్న రాత్రి అనగా బుధవారం కొత్త వెంకటేశ్వర్లు అను అసిస్టెంట్ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోబోగా తోటి సహచర ఉద్యోగులు వెంటనే తెలుసుకుని హాస్పిటల్ కు తీసుకుని రావడం జరిగింది. త్వరగా వచ్చినందువల్ల ప్రమాదం తప్పినట్లు డాక్టర్లు తెలిపారు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ మళ్ళీ చెప్పు, మళ్ళీ మొదటి నుంచి రా. ఏం చెప్పు.
నా పేరు కొత్త వెంకటేశ్వర్లు. నేను వెంగళాయపల్లి గ్రామంలో అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మొన్న మెడికల్ క్యాంపు జరుగుతున్న సందర్భంలో నేను మా సిబ్బందితోటి, నా తోటి సిబ్బందితోటి నేను ఏడీ గారు అయినటువంటి గజ్జల శ్రీనివాసరెడ్డి గారిని నేను మా తోటి సిబ్బందితో నేను ఆయన అనే ఒక మాట మేము మాట్లాడుకుంటుండగా ఆ మాట విని, నువ్వు ఎవడవరా నువ్వు, నీ ఉద్యోగం ఎంత, నువ్వెంత, ఆఫ్టర్ ఆల్ నా కొడక నీకు లంజా కొడక నీకు ఇది ఉరేసి చంపుతాను, నా కొడకని అంత చూస్తానని నానా రకాలుగా నన్ను దుర్భాషలాడి మాట్లాడడం జరిగింది. నాకు ఎమ్మెల్యే గారి అండదండలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నాకు చెప్పారు, మిమ్మల్ని 6 మండలాల్లో కూడా ఎక్కడ కూడా మీరు ఏం మాట్లాడి చేయకపోయినా సరే 6 మండలాల్లో కూడా మిమ్మల్ని ఉద్యోగం చేయను, నాకు ఫుల్ సపోర్ట్ ఎమ్మెల్యే గారు చెప్పారు. నాకు ఎమ్మెల్యే దాంట్లో ఉన్నాయన్న. నేను ఒక వికలాంగుని అనేది కూడా చూడకుండా ఆయన ఆ విధంగా దుర్భాషలాడడం నాకు మనస్తాపం చెందింది. అది కూడా కాకుండా నన్ను మాల దీక్షాబలంలో ఉన్నా కూడా నన్ను నా కొడక అన్నందుకు నాకు నేను వేసినటువంటి దీక్షలో ఉన్నటువంటి నా స్వామిని నిందించినంత ఇదిగా నాకు మనస్తాపం చెంది నేను ఈ యొక్క ఆత్మహత్య చే ప్రయత్నానికి నేను పూనుకున్నాను. నేను ఆ పిక్చర్లోంచి నేను బయటికి రాలేకపోతున్నాను. ఆ విధమైనటువంటి మనస్తాపంతో ఉన్నాను నేను. ఇతర సిబ్బందితో కూడా ఆయన రూడ్గా ప్రవర్తించడం జరుగుతుంది. ఇదే విధంగా అతను ఎప్పుడు కూడా ప్రతిసారి మీకు మెమోలు ఇస్తాను, సస్పెండ్ చేస్తాను, నాకు ఎమ్మెల్యే గారి యొక్క అండదండలు ఉన్నాయని చెప్పి ప్రతిసారి ఆయన చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా చేయడం వల్ల నాకు మనశ్శాంతి లేక నేను ఇట్లా చేసుకోదలుచుకున్నాను, ఆత్మహత్య ప్రయత్నం చేశాను సార్.
ఓకే.
నేను వచ్చేసి ఇక్కడ నేను రూమ్లోనే ఉన్నాను, కూచిపూడిపల్లి గ్రామంలో.
కూచిపూడి పనిలో ఉన్నారు.
నా చేసుకున్న సందర్భంలో ఎమ్మటే మా స్నేహితుడితో నేను చెబుతాను, ఉన్నారు నేను బతకడం ఇదిగా ఉంది, నాకు అసలుకి నాకు మానసిక స్థితి బాగలేదు, ఈ విధంగా అంటున్నాడని చెప్పి మా స్నేహితుడితో చెప్పాను. అతను కూడా అన్న ఈటాడు ఎన్ని పనులు ఎందుకు వదిలేయన్నా, ఎందుకు చేయటం అని అన్నాడు. కానీ నన్ను దేవుళ్ళలాగా వచ్చాను, హాస్పిటల్ ఎమ్మటి తీసుకొచ్చి నన్ను కాపాడబట్టి నేను ఈరోజు మీతో నేను మాట్లాడగలుగుతున్నాను సార్.
ఓకే.